హాయ్ హలో ఎవ్రీవన్, మా ఇంటి సత్యనారాయణ స్వామి పూజకి నేను ప్రిపేర్ చేసిన పులావ్ అండి, వెజిటేబుల్ పులావ్. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం గీ, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అంతా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి ఇలా ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నా. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి టమోటా యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. టమోటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనికి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అండ్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి క్యారెట్, బీన్స్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోనికి బఠానీ యాడ్ చేసుకుంటున్నా. అండ్ మీల్ మేకర్ ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి పసుపు, కొత్తిమీర, పుదీనా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని దీనిలోనికి మనం ఎంత రైస్ తీసుకున్నామో ఆ గ్లాసును బట్టి అంత క్వాంటిటీకి తగ్గట్టు ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులోనికి రైస్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే వెజిటేబుల్ పులావ్ రెడీ అండి. Please like, share, subscribe to our channel Revathi Ram. ఫైనల్గా పైన గీ వేసుకున్నామంటే.